సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైల్వేలో బేబీ బెర్తలు, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కీలక ప్రకటన. సో రైల్వేలో బేబీ బెర్తలు అయితే రాబోతున్నాయి. అవి ఎలా ఉంటాయంటే ఈ విధంగా ఉంటాయన్నమాట. మీతో పాటు మీ పక్కనే బేబీని అయితే వేసుకోవచ్చు మీరు. ఈ విధంగా సేఫ్టీ గార్డు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రయాణికులకు సురక్ష, సౌకర్యవంతమైన ప్రయాణం అందించేందుకు రైల్వే శాఖ ఎప్పటికప్పుడు చర్యలు చేపడుతూనే ఉంటుంది. తల్లుల ప్రయాణాన్ని సౌకర్యవంతం మార్చేందుకు పిల్లల కోసం బేబీ బెర్తలు ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ విషయాన్ని రైల్వే మంత్రి అశ్విని యాదవ్ అయితే తెలిపారు. ట్రైన్ కోచ్ల్లో బేబీ బెర్తలు అమర్చే అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉందా అని భాజపా ఎంపీ సమర్ సింగ్ సోలంకి ప్రశ్నించారన్నమాట. దీనికి మంత్రి స్పందిస్తూ లక్నో మెయిల్లో 2 బేబీ బెర్తలను ప్రయోగాత్మకంగా తీసుకువచ్చాం. లక్నో మెయిల్లోని ఒక కోచ్లో 2 దిగువ బెర్తలకు వాటిని అయితే అమర్చాం. దీనిపై వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రశంసలు అయితే అందాయి. అయితే సామాన్లు పెట్టుకునే స్థలం తగ్గిపోవడం, సీట్ల మధ్య దూరం తగ్గడం వంటి సమస్యలు మా దృష్టికి అయితే వచ్చాయి. ప్యాసింజర్ కోచ్లు ఎప్పటికప్పుడు మార్పులు జరుగుతూనే ఉంటాయన్నమాట. బేబీ బెర్తలు పిల్లల కోసం ప్రత్యేకంగా రూపొందించిన చిన్నపాటి పడవలు లోయర్ బెర్త్లకు అటాచ్ అయి ఉంటాయన్నమాట. ప్రయాణ సమయంలో తల్లులు ఈ బెర్త్పై తమ పిల్లలను అయితే పడుకోబెట్టుకోవచ్చు. సాధారణంగా అయితే ఒకే బెర్త్పై తల్లి బిడ్డ సర్దుకొని అయితే కావాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం ఆ ప్రాబ్లం అయితే లేదనమాట. సో ఇబ్బంది లేకుండా బేబీ బెర్త్లతో హ్యాపీగా పిల్లలతో అయితే ప్రయాణం అయితే చేయొచ్చు సురక్షితంగానే. సో చూసారు కదా బెర్త్ ఎలా ఉంటుంది ఏంటనేది. సో ఇది మనకి తొందరలోనే దేశవ్యాప్తంగా అన్నింటిలో కూడా అమలు అయితే చేయబోతున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రైలు ప్రయాణికులందరికీ కూడా ఇది ఒక బంపర్ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.